ఈరోజు శ్రీ రామనాథ్ టెంపుల్లో ఉన్నాం.
ఈ దేవస్థానం Goa రాష్ట్రంలోని పోండా తాలూకా బందోరా గ్రామంలో ఉంది. పోండా ఆలయాల పట్టణంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో శివుడిని శ్రీ రామనాథుని రూపంలో పూజిస్తారు. ఇక్కడ మూల విరాట్టు శ్రీ రామనాథుడు, అంటే రాముని నాథుడు అని అర్థం. ఈ దేవాలయంలో మూల విరాట్టుతో పాటుగా లక్ష్మీనారాయణ, భేతాళ, కాలభైరవ, సిద్ధినాథ దేవాలయాలు కూడా ఉన్నాయి.
శాంతేరి,
ఇక్కడ శివలింగం చాలా ప్రాచీనమైనది. అందమైన ఆలయ వాస్తుశిల్పం, ఎత్తైన దీపస్తంభం, విశాలమైన అగ్రశాల, ప్రశాంతమైన వాతావరణం ఈ ఆలయపు ప్రత్యేకతలు. రామాయణ కథ ప్రకారం లంక యుద్ధం అనంతరం రావణాసురుని సంహరించిన శ్రీరాముడు బ్రహ్మహత్య పాప విమోచనం కోసం శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుడిని ఆరాధించాడు. అప్పటి నుంచి శివుడు ఇక్కడ రామనాథుడిగా పూజలు అందుకుంటున్నారు. చరిత్ర ప్రకారం ఈ ఆలయం మొదట లోటోలింలో ఉండేది. పోర్చుగీస్ దాడుల సమయంలో దాన్ని బందోరాకి తరలించారు. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, మాఘమాసంలో జరిగే వార్షిక జాతర ఈ ఆలయంలో జరిగే ముఖ్య ఉత్సవాలు. శ్రీరామనాథుడు అనేక గౌడ్ సారస్వత బ్రాహ్మణ కుటుంబాల కులదైవం. Goa లోని ఇతరులు కూడా ఆయనను తమ కులదైవంగా పూజిస్తారు. ప్రకృతి ఒడిలో వెలిసిన Goa ఆలయాలు ప్రశాంతతకు కేంద్రాలు. ప్రకృతి మరియు పరమేశ్వరులు వేరుకారు అని చెప్పడానికి ఈ ప్రదేశం ప్రత్యక్ష సాక్ష్యం. ఎన్నిసార్లు ఈ దేవాలయాలను దర్శించినా తనివి తీరదు. నగరాల్లో ఉండే పని ఒత్తిడి, జీవనశైలి, ఆహారపు అలవాట్లు మానసిక ఆరోగ్యంపై వీటి ప్రభావం తప్పకుండా ఉంటుంది. మీకోసం, మీ ఆరోగ్యం కోసం కొంత సమయం కేటాయించి ఇలాంటి ప్రదేశాల్లో కొంత సమయం గడిపితే మీరు రీజువినేట్ అవ్వచ్చు, ఒక ప్రశాంతమైన అనుభూతిని పొందవచ్చు.
For more such videos, please like, share and subscribe.